హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే వంకాయ ఫ్రై చేసుకుందామండి. ఇది చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక లెట్స్ ప్రాసెస్లోకి వెళ్దాం. పొడి వంకాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకుందామండి. ఇవి సైడ్ డిష్గా బాగుంటుంది రసంలోకి, సాంబార్లోకి. ఈ వంకాయలు లేత వంకాయలు అండి, పొడవువి తీసుకొని ఫ్రై చేసుకుందాం. వాటర్లో ఉప్పు వేసుకొని కోసి వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది, దాంట్లోకి జీలకర్ర వేసుకుంటున్నా, పోపు దినుసులు, ఎండుమిరపకాయ, కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు వాటర్లో నుంచి తీసేసుకొని వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఓకే అండి, కొద్దిగా వేగాక దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక కలుపుకుందాము, లేకపోతే అడుగంటుతుంది. వంకాయలు వేగాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. ఇప్పుడు పచ్చివాసన పోయింది కాబట్టి ఇలా వేగాక దీంట్లోకి కారం పొడిని వేసుకుందాం. ఒక స్పూన్ కారం పొడి, ఉప్పు రుచికి తగినంత, చిటికెడు జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, చిటికెడు చిటికెడు మెంతుల పౌడర్. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కలుపుకుందాము. ఈవెన్గా వంకాయలకు పట్టేటట్టు కలుపుకుందామండి. వంకాయలు అయితే ఫ్రై అయ్యాయండి. వంకాయ ముక్కలు ఈవెన్గా కారం ఉప్పు అన్నీ పట్టుకున్నాయి, ఫ్రై కూడా అయ్యాయి. ఓకే అండి, ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాం. ఎంతో రుచికరమైన వంకాయ ఫ్రై రెడీ.